Hi hello friends, welcome to my channel. October 6వ తేదీన టెట్లో వచ్చిన ప్రశ్నల గురించి అయితే మనం ఇవాళ తెలుసుకుందామండి. సో ఫస్ట్ క్వశ్చన్, అశాబ్దిక పరీక్ష అని అయితే ప్రశ్న వచ్చింది. ఆన్సర్ భాటియా ప్రజ్ఞామాపని. నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్ ఆఫ్ ఎడ్యుకేషన్ గ్రంథకర్త ఎవరని ఇచ్చారు? ఆన్సర్ బ్రూనర్. పరిశీలన అభ్యసనం యొక్క మారు పేర్లను అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి పరిశీలన అభ్యసనాన్నే నమూనా అభ్యసనం, సాంఘిక అభ్యసనం, అనుకరణ అభ్యసనం, యత్నరహిత అభ్యసనం అని కూడా అంటారు. సో మీరు ఆప్షన్స్ బట్టి ఆన్సర్ సెలెక్ట్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి బాహ్య ప్రేరణకు సంబంధించి ఎగ్జాంపుల్ అడిగారు. నెక్స్ట్ పరిశీలన అభ్యసనంలో మొదటి సోపానం అడిగారు. నెక్స్ట్ ప్రాజెక్ట్ మెథడ్కి సంబంధించి నిర్వచనం అడిగారు. నెక్స్ట్ ప్రాజెక్ట్ మెథడ్కి సంబంధించి మూడవ సోపానం గురించి అయితే అడిగారు. టిఏటి ట్యాట్ యొక్క ఫుల్ ఫామ్ అయితే అడిగారు. ఆన్సర్ వచ్చేసి థిమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ అనమాట. రెండు స్టేట్మెంట్లు ఇచ్చి అందులో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని అయితే అడిగారనమాట. టిఏఆర్ఎల్ ఫుల్ ఫామ్ వచ్చేసి teaching at the right level. Next question, so వైకల్యానికి సంబంధించిన ఒక ప్రశ్న రావడం జరిగింది. టర్నర్ సిండ్రోమ్కి సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. అనుకరణ అభ్యసనంపై ఒక ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ అభ్యసన బదలాయింపుపై ఒక ప్రశ్న వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి నిరక్షరాస్యులకు ఇచ్చే పరీక్ష అనేది అడిగారు. నెక్స్ట్ అభ్యసన వక్రరేఖల మీద ఒక ప్రశ్న వచ్చింది. ఐక్యూ మీద ఒక ప్రశ్న వచ్చింది. గౌణ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందే దశ ఏంటి అని అడిగారు. స్కఫోల్డింగ్ గురించి ఒక ప్రశ్న వచ్చింది. స్పష్టీకరణపై ఒక ప్రశ్న వచ్చింది. రైట్ టు ఫ్రీ ఎడ్యుకేషన్ ఉన్న సెక్షన్ ఏంటి అని అడిగారు. RTE 2009. నెక్స్ట్ గణిత పేటికలోని వస్తువులైతే అడిగారు. నెక్స్ట్ అనులోమానుపాతం విలోమానుపాతానికి సంబంధించిన ప్రశ్న వచ్చింది. దీర్ఘగణం యొక్క వాల్యూమ్ అయితే అడిగారు. నెక్స్ట్ దీర్ఘ చతురస్రం యొక్క వైశాల్యం అడిగారు. వృత్త వ్యాసార్థం ఇచ్చి పరిధి కనుగొనమన్నారు. నెక్స్ట్ క్రమ బహుభుజి బాహ్య కోణం విలువ అయితే అడిగారు. సమాంతర చతుర్భుజంలో రెండు అభిముఖ కోణాల విలువలేంటి అని అయితే అడిగారు. రెండు సమాంతర రేఖలని ఒక రేఖ ఖండిస్తే దాని అంతరాభిముఖ కోణాల మొత్తం ఏంటి అని అయితే అడిగారు. నెక్స్ట్ ప్రిన్సిపల్కి సంబంధించి ఒక ప్రశ్న రావడం జరిగింది. NEP 2020 స్వరూపం అడిగారు. NCF 2005కు సంబంధించి ప్రశ్న వచ్చింది. మానసిక చలనాత్మక రంగం నుంచి అయితే ప్రశ్న రావడం జరిగింది. మెయిన్ క్లాస్కి మరొక పేరు ఏంటని అడిగారు. కాంప్లెక్స్ సెంటెన్స్ ఐడెంటిఫై చేయమన్నారు. నెక్స్ట్ ఎక్స్పాండ్ ఫామ్ విస్తరణ రూపానికి సంబంధించి ఒక ప్రశ్న రావడం జరిగింది. లాభ నష్టాల నుంచి అయితే ఒక క్వశ్చన్ వచ్చింది. అమరలింగేశ్వర స్వామి దేవాలయం ఏ నది ఒడ్డున ఉంది అని అయితే అడిగారు. ఆన్సర్ వచ్చేసి కృష్ణా నది ఒడ్డున ఉంది. పక్షిఖండం ఏదైతే ప్రశ్న అడిగారు. ఆన్సర్ వచ్చేసి సౌత్ అమెరికా. ఉభయచరాలకు ఉదాహరణ అయితే అడిగారు. సో ఉభయచరాలు అంటే అందరికీ తెలిసిన విషయమే. నేల మీద మరియు నీటిలో జీవించే జీవులను ఉభయచరాలు అని అంటారు. సో ఆప్షన్ని బట్టి ఆన్సర్ గెస్ చేయండి.
నెక్స్ట్ భ్రమ విభ్రమ మీద ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కాన్స్టాంట్లీ యాంటోనిమ్ వర్డ్ అయితే అడిగారు. యాంటోనిమ్ అంటే మనకు వ్యతిరేక పదాలు, I mean opposite words అనమాట. సో కాన్స్టాంట్లీ అంటే కంటిన్యూస్గా. సో ఇందుకు ఆపోజిట్ వర్డ్ వచ్చేసి అకేషనలీ లేదా సమ్ టైమ్స్ అనేది ఆన్సర్ అవుతుంది. సో మీకు ఆప్షన్ ఏది ఇచ్చింటే దాన్ని బట్టి ఆన్సర్ చూస్ చేసుకోండి. ఫ్రేజ్ పైన ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. Arrangement of words in a dictionary మీద ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ పూర్ణ సంఖ్యల మీద అయితే ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ కుఠారం అర్థం అయితే అడిగారు. కుఠారము అంటే గొడ్డలి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పద్యం ఇచ్చి దాన్ని ఆర్డర్లో పెట్టమన్నారట. నెక్స్ట్ క్వశ్చన్, ఓగిరం అనే పదానికి ప్రకృతి పదం అడిగారు. సో ఓగిరం అనేది వికృతి, ప్రకృతి పదం వచ్చేసి ఆహారం. నెక్స్ట్ క్వశ్చన్, మమకారం పాఠ్యాంశం యొక్క ఉద్దేశం అయితే అడిగారు. సో మరి మమకారం పాఠ్యాంశం యొక్క ఉద్దేశం ఏంటంటే అవసరం కోసం ఆంగ్ల భాషను నేర్చుకుంటాం, కానీ దాని మీద వ్యామోహంతో మాతృభాషను నిరాదరించడం సరికాదు. వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడదాం అని చెప్పడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ సహానుభూతి ఇతివృత్తం అయితే అడిగారు. నెక్స్ట్ గుర్రం అనే పదానికి పర్యాయ పదాలు అడిగారు. ఆన్సర్ వచ్చేసి తురగం, అశ్వం. నెక్స్ట్ క్వశ్చన్, తిలోదకాలు ఇవ్వడం అనే జాతీయానికి అర్థం అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి బంధాన్ని తెంచుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, తిక్కన్న ఆదికవి అనేది ఏ దోషం అనేది ఇచ్చాడు? ఆన్సర్ వచ్చేసి భావదోషం. సో చంపకమాలలో జాగణాలు ఎన్ని అనేది ఇచ్చారు. హక్కుల గురించి అయితే నిర్వచనం ఇచ్చారు. ధ్వని తీవ్రతకు ప్రమాణాలు డెసిబెల్స్. సో ధ్వని తీవ్రతను డెసిబెల్స్లో కొలుస్తారు. నెక్స్ట్ కుండలను వేటిలో కాలుస్తారు? సో ఆన్సర్ ఏంటి? కొలిమి. కుండలను కొలిమిలో కాలుస్తారు. సో ఇవండి ఇప్పటి వరకు మనకు అందిన క్వశ్చన్స్ అయితే. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. Thank you for watching this video.